Hello friends, welcome back to our channel. ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజున మార్నింగ్ లేవగానే ఇలాగా చాక్ పీస్తో పెట్టాను అనమాట, ఉగాది శుభాకాంక్షలు అని చిన్న డిజైన్ వేసి. సో మొత్తం ఫ్లోర్ క్లీనింగ్ అన్నీ ముందు రోజంతా క్లీన్ చేసి ఫ్రెష్ అయిన తర్వాత వంట చేస్తాను ముందు, తర్వాత ఇప్పుడు పచ్చడి చేస్తాను అనమాట. ఇందులో ఎక్స్ట్రాగా ఇయర్ ఏంటంటే దానిమ్మ గింజలు వేస్తున్నాను. సో పచ్చడి చేసేసి నేను దగ్గర పెట్టుకొని దేవుడికి కావాల్సిన ప్రసాదాలన్నీ సిల్వర్ బౌల్లో తీసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ లేవగానే ముందు పిల్లలు ఆకలి అంటారు కదా, సో వాళ్ళ కోసం బ్రేక్ఫాస్ట్ ఎంత వంట కూడా కంప్లీట్ అయిపోయాక దేవుడి దగ్గర నేను ఎక్కువ స్పెండ్ చేయడానికి మొత్తం నా పని మొత్తం కంప్లీట్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. అష్టోత్తరాలు అన్నీ చదువుకొని దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకొని మనశ్శాంతిగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది, హ్యాపీగా గడిచిపోయింది ఎంటర్టైన్మెంట్గా. సో సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటామంట ఆ రోజు హ్యాపీగా ఉంటే. సో ఇక్కడ నేను స్వీట్ అయితే చేద్దాం అనుకుని పాలు పెట్టాను అనమాట పొయ్యి మీద. సో saggubiyyam payasam ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలా బాగుంది. ఈ సగ్గుబియ్యం పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నాను. ఒక 1 అవర్ ముందు నానబెట్టి ఉంచేసాను అనమాట. అలా నానబెట్టి ఉంచిన తర్వాత మెత్తగా అయిపోయిన తర్వాత పాలు మరుగుతున్నప్పుడు ఈ సగ్గుబియ్యం ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, సమ్మర్లో తింటే చాలా మంచిది కూడాను. ఇలా ఈ సగ్గుబియ్యం వేసేసుకొని ఒకసారి ఇలా తిప్పుకొని అది గ్లాస్ లాగా వస్తుంది మనకి ఉడికిపోయినట్టు, లోపల తెల్లగా లేకుండా, అప్పుడు మనకి ఉడికిపోయినట్టే. పాలు మనం చిక్కటి పాలు తీసుకుంటేనే చాలా బాగుంటుందండి ఈ saggubiyyam payasam. ఇందులో నేను షుగర్ యాడ్ చేయట్లేదు, బెల్లం యాడ్ చేస్తాను అనమాట. ఎప్పుడు పాయసం అంటే షుగర్తో చేస్తాం కదా, బెల్లంతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. సో ఈవినింగ్ టైంలో ఇదనమాట స్నాక్ లాగా స్వీట్ చేస్తున్నాను. ఉడికిపోయింది, పక్కన పెట్టేశాను. సో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకొని నేతిలో వేయించుకుంటే మధ్యలో తినేటప్పుడు చాలా పంటికి తగులుతూ బాగుంటుందన్నమాట. బాదం పప్పు, జీడిపప్పు అన్నీ వేయచ్చు. నేను అన్నీ వేయట్లేదు అనమాట, ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. ఇవి చక్కగా రోస్ట్ అయిపోయిన తర్వాత సగ్గుబియ్యం ఉడికిపోయినాయి కదా, సో అందులో పాయసంలో వేసేస్తున్నాను. బెల్లం వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం బెల్లం వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోతాయి అనమాట. స్టవ్ ఆన్లో ఉండగా బెల్లం వేయకూడదు. షుగర్ అయితే వేసేసుకోవచ్చు కానీ బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసి ఇవి జీడిపప్పులు కూడా అందులో వేసేస్తున్నాను. వేసేసి లాస్ట్లో తురిమిన బెల్లం నేను పక్కన పెట్టుకుని ముందుగానే పక్కన పెట్టి ఉంచాను అనమాట.
ఇదనమాట. జీడిపప్పు వేసేసిన తర్వాత తురిమిన బెల్లం, మనకి స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, నేను మీడియంలో వేస్తున్నాను అనమాట, ఎక్కువ కాకుండా. సో ఈ ఉగాది రోజు స్వీట్ తోటి కానిచ్చేసాం అనమాట. లాస్ట్ ఇయర్ అయితే పులిహోర చేశాను, ఇంకా లంచ్లోకి కూడా అదే అని. ఇయర్ అయితే ఇంకా పప్పు మామిడికాయ చేశాను అండ్ గోధుమ రవ్వ ఉప్మా చేశాను. వంట అయిపోయింది. సో లాస్ట్లో ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఫినిష్ చేసుకున్నట్టే సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఈ వీడియో కనుక నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Video నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా పండుగ ఇలా సింపుల్గా గడిచిపోయిందనమాట. సాయంత్రం సరదాగా బయటికి వెళ్ళాము. ఇక్కడ I love Tanuku అనేది చూడలేదు, సో సరే చూద్దామని చెప్పేసి అలా పార్క్కి వెళ్ళి అలా ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళామన్నమాట.